ఈ ప్రొద్దుటూరు పట్టణంలో డీవియేషన్స్, ఏ బిల్డింగ్ అయినా సరే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో డీవియేషన్ లేని బిల్డింగ్ ఏమన్నా ఉందా? ప్రతిదీ డీవియేషన్ ఉంటుంది. ఉదాహరణకు ఎస్ఎస్ మాల్, ఎస్ఎస్ మాల్ వచ్చేసి డీవియేషన్, ఫుల్ డీవియేషన్ ఉంది. దానికి ఐదు కోట్ల ఎనభై ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు పెనాల్టీ వేసినారు ఎస్ఎస్ మాల్. ఈ రోజుకి లెక్క కట్టలే ఏది ఈ ఎస్ఎస్ మాల్ గురించి. ఇటువంటి బిల్డింగ్లు ఈ ప్రొద్దుటూరులో పదకొండు ఉన్నాయి డబ్బులు కట్టాల్సింది. మార్చి ముప్పై ఒకటో తేదీ ఐదు కోట్ల ఎనభై లక్షలు కట్టాల్సిన ఈ ఎస్ఎస్ మాల్ ఈ రోజు డబ్బులు కట్టలే. అట్లనే ఇప్పుడు ఇర్ఫానా బాషా ఏ ఆఫీసులో ఉన్నాడో అది కూడా డీవియేషనే. పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారు ఆఫీస్ ఏదిందో రెసిడెన్షియల్ జోన్, అది రెసిడెన్షియల్ ప్లాన్ తీసుకున్నాడు, అది కూడా డీవియేషనే. అట్లా చెప్పుకుంటా పోతే నా ఇల్లు కానీ, ఓలేనన్న ఇల్లు కానీ, ఇంకొకరి ఇల్లు కానీ అన్ని అన్నీ కూడా డీవియేషన్సే ఉంటాయి. ఇక చిన్న డీవియేషన్ల గురించి ఇంత ప్రస్తావన తీసుకొని వస్తే ప్రతిదీ ఉంది. ఈరోజు ఏ బిల్డింగ్ డీవియేషన్ లేదు, ఈరోజు ఐదు కోట్ల ఎనభై లక్షలు కట్టాల్సిందే కట్టకుండా ఉండాలి వాళ్ళు.
అలాంటప్పుడు మాస్టర్ ప్లాన్ ఇవ్వడమే ఎందుకు? ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటారు కదా.
అట్లనే ఒక్క నిమిషం అన్న, అట్లనే సార్ మనము పదివేల రూపాయలు డబ్బులు కట్టాల్సింటే ఇంటింటికి పోయి పన్ను రాబట్టమన్నాం. కట్టకుంటే బీగాలు వేయండి అని చెప్పినాం, వేసినాం, బీగాలు వేసినాం, డబ్బులు కట్టించుకున్నాం, వేసుకున్నాం. ఈ రోజు ఈ డీవియేషన్లో ఐదు కోట్ల ఎనభై లక్షలు ఎస్ఎస్ వాళ్ళు కట్టాలా? కట్టలే. అయినా వాళ్ళు దాంట్లో రూములు కానీ ఇంకోటి ఇంకోటి రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. ఎట్లా ఇది? మనము పదివేల రూపాయలకే అందరినీ కట్టించుకున్నామే, ఐదు కోట్ల ఇరవై లక్షలు మున్సిపాలిటీ కానీ గవర్నమెంట్కి వస్తుంది ఎస్ఎస్ మాల్ వల్ల. ఇట్లాంటి బిల్డింగ్లు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవి కూడా రావటండి. ఇట్లా చెప్పుకుంటా పోతే అన్ని డీవియేషన్లే, ఎక్కడ డీవియేషన్ లేని బిల్డింగ్ ఉండదు. ప్రతిదీ కూడా దీనికి సాగ పెరుగుతా పోతే దండిగా వస్తాయి. ఇది ఇంకా ఇంతటితో మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే కమిషనర్ గారి మీద కానీ ఆర్డీ గారికి కానీ ఇంకోటి ఇంకోటి పిటిషన్ ఇవ్వండి ఆ బిల్డింగ్ పైన. అది ఏదన్నా యాక్షన్ వస్తే ఆ రోజు ఆలోచన చేద్దాం. ఊరికే దీనిపైన ప్రతి కౌన్సిల్లో ప్రతి కౌన్సిల్లో ఇదే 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 జరుగుతూ ఉంది.
జిల్లా సర్వేతో జిల్లా సర్వే
జిల్లా సర్వేకి వేయండి.
జిల్లా సర్వే.